Hi friends, good evening. Welcome to my channel Midhu super kitchen. మన వీడియో చూస్తున్న వారైతే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో ఎలా ఉన్నదో కామెంట్ చేయండి, లైక్ చేయండి. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదాం రండి. ఈరోజు ఏం చేశానంటే స్నాక్స్కి అయితే ఈవినింగ్ పకోడీ చేశాను. ఆనియన్ పకోడీ, అల్లం టీ ఎంత టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది కదా. ఎంతమందికి ఇష్టమో ఒకసారి కామెంట్ చేయండి. ఇప్పుడు మనం పకోడీ ఎలా చేసుకోవాలో ప్రాసెస్ చూసేద్దాం. ఒక రెండు పెద్ద సైజు ఆనియన్స్ తీసుకొని మంచిగా కడిగేసి పొట్టు తీసేసుకున్న తర్వాతనైతే ఇలా చిన్న చిన్నగా సన్నగా అంటే సన్నగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని ఒక బౌల్లోకి వేసుకొని దాంట్లో చిటికెడు పసుపు వేసుకోవాలి, ఎందుకంటే కలర్ కోసం. పసుపు వేసుకున్న తర్వాత మన టేస్ట్కు సరిపోయేంత సాల్ట్, ఒక 1 స్పూన్ వరకు అయితే కారం వేసుకోవాలి. తర్వాత ఒక హాఫ్ స్పూన్ వరకు ధనియా పౌడరు, కొంచెం గరం మసాలా అంటే చెక్క, లవంగాలు, అలాగే కొంచెం సోంపు అయితే దంచేసి వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒక పావు టీ స్పూన్ వరకు అయితే వంట సోడా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఆనియన్స్ అయితే మంచిగా వాటర్ వచ్చేటట్టు అయితే చాలాసేపు ఇలా కలిపేసుకోవాలి. ఒక 10 నిమిషాలు అయితే ఇలా కలుపుకోవాలి. ఆనియన్ నుంచి వాటర్ రావాలి. అలా మంచిగా కలిపేసుకోవాలి. కలుపుకున్న తర్వాతనైతే ఒక చిన్న టీ స్పూన్ ఉంటుంది కదా, టీ స్పూన్తోనైతే ఒక 2 స్పూన్ల వరకు అయితే రైస్ పౌడర్ వేసుకున్నాను. హాఫ్ బౌల్ వరకు అయితే శనగపిండి వేసుకున్నాను. శనగపిండి వేసుకొని అస్సలే వాటర్ వేయకుండా మొత్తం ఆనియన్స్తోనే పిండి అంతా కలిసే వరకు కలపాలి. మనం కలుపుతుండగానే వాటర్ వాటర్ వస్తాయి. చూడండి, ఇలా మంచిగా చాలా అంటే చాలాసేపు కలపాలి. కలిపిన తర్వాత లాస్ట్కి అయితే కరివేపాకు వేసుకోవాలి. వేసుకొని మళ్ళీ ఒకసారి మంచిగా కలిపేసుకోవాలి. అసలు వాటరే వేయొద్దు. చూడండి ఇట్లా వాటర్ వచ్చినాయో, మనం వాటర్ వేసినట్టుగానైతే వాటర్ వచ్చాయి కదా. ఎంత బాగా మనం కలిపితే అంత వాటర్ వస్తాయి అన్నమాట. పకోడీకి అసలు వాటర్ వేయొద్దు. చూడండి, ఇలా మంచిగా కలిపేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. నేనైతే స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి డీప్ ఫ్రైకి సరిపోయేంత ఆయిల్ వేసాను. ఆయిల్ వేడవుతుంది, కానీ చాలా అంటే చాలా టేస్టీగా వచ్చాయి. మనం రైస్ పౌడర్ అయితే కరకరలాడడానికి అయితే వేసుకుంటాము. రైస్ పౌడర్ కొంచెం ఎక్కువగా వేస్తే కరకరలాడుతుంది. ఇప్పుడు ఆయిల్ అయితే వేడైపోయింది. ఇప్పుడైతే కొంచెం తీసుకొని అలా ఆనియన్స్గానే ఇలా కొంచెం కొంచెంగా వేసుకోవాలి. ముద్దలు ముద్దలుగా వేసుకోవద్దు. చూడండి, నేను చూపిస్తున్న విధంగానైతే ఇలా వేసుకోవాలి.
ఇలా మొత్తం పొడి పొడిగానే వేసుకోవాలన్నమాట. ముద్దలు ముద్దలుగా వేసుకుంటున్నైతే ఉడకదు. ఇలా చిన్న చిన్నగా వేసుకొని మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి మంట అయితే. ఇలా వేసుకున్న తర్వాత ఒక 2 నిమిషాలు అలానే ఉండనిచ్చి మనం తిప్పేసుకోవాలి. తిప్పేసుకున్న తర్వాతనైతే లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకొని మంచిగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. మనం లో ఫ్లేమ్లో పెట్టడం వలన మంచిగా ఫ్రై అవుతాయి అన్నమాట. ఆనియన్స్ పిండి అంతా మంచిగా ఫ్రై అయ్యి కరకరలాడుతూ ఉంటాయి. మనం మీడియం హై ఫ్లేమ్ అస్సలే పెట్టొద్దు. చూడండి ఎంత బాగా ఫ్రై అవుతున్నాయో. ఫ్రై అయిన తర్వాతనైతే ఇక మనం ప్లేట్లోకి తీసేసుకోవాలి. చూడండి ఇగో ఇలా ఫ్రై కావాలి. ఇంకో ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత ప్లేట్లోకి అయితే తీసేసుకోవాలి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. చాలామందికి అయితే ఆనియన్స్ అంటే ఇష్టం ఉండవు కదా, ఇష్టం లేని వాళ్ళు కూడా ఇలా చేసామంటే చాలా ఇష్టంగా తింటారన్నమాట. అంతే, చాలా సింపుల్ ఈజీగా చేసుకునే ఆనియన్ పకోడీ అయితే రెడీ అయిపోయింది. ఓకేనా ఫ్రెండ్స్, మరి మళ్ళీ మంచి నెక్స్ట్ వీడియోతో మేము ముందుకైతే వచ్చేస్తాను. Bye bye.